హాయ్, హలో, నమస్తే. నేను మీ Pradeep Kiran. Welcome back to being me. ఈరోజు నేను నాకు ఇంట్లో కావాల్సిన ఆయిల్ పట్టించుకోవడం కోసం చెక్కగానుగా నూనె మిల్లుకి వెళ్తున్నానండి. అంటే నేను ఇంకా ఎప్పుడు కూడా నాకు ప్రతి నెల ఇంట్లోకి కావాల్సిన ఆయిల్ నేను చెక్కగానుగా మిల్లుల్లోనే పట్టిస్తుంటాను. ఈసారి మీతో షేర్ చేసుకోవాలని వీడియో చేస్తున్నాను. ఇంకా నేను ఏమేమి ఆయిల్ పట్టిస్తాను, ఎక్కడ పట్టిస్తాను అనేది అన్నీ ఈ వీడియోలో క్లియర్గా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చూడండి, నేను ఆయిల్ పట్టించుకోవడం కోసం పల్లీలండి, ఇవి 10 kgs పల్లీలు, నువ్వులు, ఇంకా ఆయిల్ తీసుకొచ్చుకోవడానికి క్యాన్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా బయలుదేరడమే.
ఈరోజు నేను రుద్రాక్ష ఆయిల్స్ గానుగ నూనె మిల్ దగ్గరికి వచ్చానండి. ఇది వరంగల్ చౌరస్తాలో ఉంటుంది. ఓల్డ్ బీట్ బజార్ అని కూడా అంటారు. ఈ ఏరియాలో అన్ని పూజ స్టోర్స్ ఉంటాయి. నేను ఎవ్రీ మంత్ హన్మకొండలోనే గానుగ మిల్లుల్లో ఆయిల్ పట్టించేది. కానీ ఈసారి అక్కడ పట్టించకుండా ఇక్కడికి ఎందుకు వచ్చాననేది నేను మీతో షేర్ చేసుకుంటాను.
రుద్రాక్ష గానుగ మిల్లు దగ్గరికి వచ్చానండి. ఇంకా నేను 10 kgs పల్లీలు, 4 kgs నువ్వులు, ఇవి రెండు మిక్స్ చేసి పట్టిస్తాను. వేస్తుంటాయి ఎప్పుడు మొత్తం పల్లీలైనా పట్టించుకోవచ్చు, కానీ నేను ప్రతిసారి పల్లీల్లో నువ్వులు కూడా కలిపి పట్టిస్తాను. ఆయిల్ బాగుంటుంది. 10 కిలోల పల్లీలు, 4 కిలోల నువ్వులు కలిపి పడుతున్నారండి. అన్నీ కూడా వేశారు. కంప్లీట్గా ఇది చెక్కగానుగా మిషనేనండి. ఏంటండి, వాటర్ వేస్తారు కదా కొన్ని? Okay okay okay. చూడండి, రెండు కలిపి మన గానుగలో వేశారు. చూడండి, చెక్క వాటితోనే మిషన్ నడుస్తుంది. వీళ్ళ దగ్గర ఏమేమి ఆయిల్ ఉన్నాయో అన్నీ కూడా మనకు రేవతి గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే మీరు డైరెక్ట్గా పట్టేసి బాటిల్స్ అమ్ముతారా?
అవును మేడం.
ఓకే, చెప్పండి ఏమేమి.
పల్లి నూనె 1 లీటర్ అయితే పర్ 350 పడుతుంది.
ఓకే, పల్లి నూనె 1 లీటర్కి
5 లీటర్ ఏమో 1750.
5 లీటర్స్ 1750. మనకు 1 లీటర్ నుండి 5 లీటర్స్ వరకు అవైలబుల్ ఉంటాయి.
5 లీటర్
పల్లి నూనె 350 రూపీస్కి లీటర్ అండి.
350 రూపీస్.
350 రూపీస్కి లీటర్ అండి పల్లి నూనె. అదే 5 లీటర్స్ కావాలంటే 1750.
తెల్ల నువ్వుల నూనె, తెల్ల నువ్వుల నూనె పర్ లీటర్ 600.
తెల్ల నువ్వులు. ఓకే,
వంట కొబ్బరి నూనె.
వంటకి యూజ్ చేసి cooking.
కురుడి Oil, pure cooking oil.
Okay
చాలా వెయిట్ తగ్గడానికి ఇట్లా అన్నిటికీ యూజ్ అవుతుంది.
ఓకే,
ఇది కొబ్బరి నూనె 500 లీటర్.
500 లీటర్.
నల్ల నువ్వుల నూనె, ఇది కూడా కుకింగ్కే.
ఓకే, పూజకి కూడా వాడతారు కదా?
ఇది పూజకు వాడతా, అన్నిటికీ యూజ్ అవుతుంది.
ఓకే
మసాజ్కైనా, తాగడానికైనా, మనం వంట చేసుకోవడానికి, పచ్చళ్ళలో అన్నిట్లలో బాగుంటుంది.
ఓకే ఓకే
500 లీటర్ ఇది కూడా. ఇది sunflower oil.
okay
Sunflower oil అంటే మనం డైరెక్ట్ పట్టింది అన్నట్టు, గింజలు సీడ్స్ ఉంటాయి.
ఓకే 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 ఓకే.
పక్కకే ఉన్నాయి చూడండి సీడ్స్ బ్యాగ్లో.
మళ్ళీ సీడ్స్ చూద్దాం మనం. Okay okay
seeds sunflower oil 10 కిలోలు పోస్తే 4 కిలోలు వస్తుంది ఇది కూడా.
ఓకే, సేమ్ మన పల్లి దానిలాగానే.
పల్లి దానిలాగానే.
ఓకే ఓకే,
ఇది 500 లీటర్. ఇది కుసుమా ఆయిల్ అంటారు. ఇది సాఫ్లవర్ ఆయిల్ అంటారు.
కుసుమా నూనె. ఓకే
సాఫ్లవర్ అంటారు.
ఓకే ఓకే.
ఇది కుసుమ అంటే మన సన్ఫ్లవర్,
అంటే సన్ఫ్లవర్కి దీనికి డిఫరెన్స్ ఏంటండి?
అంటే సన్ఫ్లవర్ లెక్కనే ఉంటుంది, కాకపోతే ఇది వైట్గా ఉంటాయి సీడ్స్.
ఓకే, వైట్గా ఉంటాయి. ఇప్పుడు మనకు మామూలుగా పల్లి నువ్వులు కలిపి, అంటే పల్లి నూనె పట్టినా నువ్వుల నూనె పట్టినా కొంచెం వాటర్ యాడ్ చేస్తారు కదా, ఈ కుసుమ ఆయిల్లో మాత్రం చేయరు కదా?
చేస్తాం. లే, ఇందులో కూడా చేస్తాం.
చేయొచ్చా? ఏదో చేదొస్తుంది అంటారు కదా, అట్లా ఏముండదా?
చేయాలి. ఏ అట్లాంటిది ఏం లేదు మేడం, బాగుంటుంది ఆయిల్.
ఓకే, అది కూడా 500ఏనా?
ఇది హెయిర్కి పెట్టుకునే కొబ్బరి నూనె ఆయిల్.
ఓకే, ఇందాక మనం వంటలో యూజ్ చేసుకునే కొబ్బరి నూనె చూపించారు.
ఇందాక వంటది, ఇది హెయిర్ది, ఓన్లీ హెయిర్కి చేస్తారు.
ఓకే, హెయిర్కి పెట్టుకున్న. Okay Okay
400 per litre. direct తీసుకెళ్తారు. ఇది ఎవరన్నా ఒకరు హాఫ్ లీటర్ లీటర్స్ అడుగుతారు అంతే.
ఓకే ఓకే, అవి డైరెక్ట్ తీసుకెళ్తుంటారా?
డైరెక్ట్ ఆవ నూనె బాటిల్లో పోస్తారు.
ఇదేం ఆయిల్? ఆవ నూనె బాటిల్లో పోస్తారా? ఓకే, ఆవ ఆయిల్ ఇది కూడా సేమ్ ప్రైస్ అమ్మా? ఆవ ఆయిల్ కూడా ఇది 300.
300, 300 పర్ లీటర్. అది కూడా ఆముదం కూడా 300.
ఆవ ఆయిల్ 300. ఇది వచ్చేసి ఆముదం ఆయిల్ అండి. చూడండి ఎంత చిక్కగా ఉందో. ఇది కూడా సేమ్ 300 ఏనండి. ఆవ నూనె, ఆముదం నూనె రెండు సేమ్ ప్రైస్.
ఇందులో పోసి చూద్దాం.
తిక్కుగా ఉందిగా స్మెల్ ఆముదం. ఇది మామూలుగా మనం బాడీ మసాజెస్కి, హెయిర్కి కూడా పెడతారా కొబ్బరి నూనె కలిపి?
పెట్టుకోవచ్చు, కొబ్బరి నూనె కలిపి పెట్టుకోవాలి.
స్మెల్ ఆముదం స్మెల్ ఎక్కువ వస్తుంది.
ఆముదం,
సో ఆయిల్స్ చూసాం కదండి, వాటికి సంబంధించిన సీడ్స్ కూడా చూపిస్తా అంటున్నారు, చూద్దాం. పల్లీలు అండి ఇవి?
పల్లీలు
ఓకే, పల్లీలు.
ఇవే పట్టి మేము పెడతాం.
ఓకే, బాగున్నాయి క్వాలిటీ. ఓకే, అంటే ఇది ఎట్లా కేజీ ఎంత పడుతుందండి?
ఇది 130 రూపీస్.
130 రూపీస్ పడుతుందా? పాతవే ఉంటాయి కదా?
పాత
పాతవే. మంచి నెంబర్ 1 క్వాలిటీ పల్లీలు ఉన్నాయండి. మనం డైరెక్ట్ అంటే ఇప్పుడు నేను బయట తీసుకొచ్చాను కానీ డైరెక్ట్ ఇక్కడ మిల్లు దగ్గరికి వచ్చి వీళ్ళ దగ్గర కూడా తీసుకొని మనం పట్టించుకోవచ్చండి. పల్లీలు చూడండి, నేను తీసుకొచ్చిన దానికంటే బాగున్నాయి పల్లీలు.
నువ్వులు మేడం.
నువ్వులు ఇవి ఎంత కేజీ పడుతున్నాయి?
ఇది 200 పడుతుంది. 200, 220, Number 1 quality.
200. Number 1 quality. Okay, 2 types.
ఇది సన్ఫ్లవర్.
Sunflower
డైరెక్ట్ సన్ఫ్లవర్ కూడా పట్టించుకోవచ్చు కదా, ఇదే ఇందులో ఏం మిక్స్ చేయకుండా సన్ఫ్లవర్ కూడా.
ఇది పట్టించుకోవచ్చు, అవసరం లేదు, డైరెక్ట్ పట్టించుకోవచ్చు.
ఓకే, చూడండి సన్ఫ్లవర్. ఇవి ఎట్లా అండి కేజీ?
250 మేడం అది.
250 పడుతుంది. నువ్వుల కంటే కాస్ట్ ఎక్కువ ఉంది కదా.
కాస్ట్ ఎక్కువ.
ఓకే, 3 టైప్స్ అయిపోయాయి. ఇంకా ఇంతే ఉన్నాయా?
అయిపోయినాయి మేడం, సీడ్స్ అయిపోయినాయి.
ఓకే, ఇంకా అంటే మీరు కుసుమాలు అన్నారు కదా, అవి?
కుసుమాలు లేవు మేడం, అయిపోతాయి. అది ఎప్పటికప్పుడే పట్టేస్తాం.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు వీళ్ళు రెగ్యులర్గా ఇవి మీకు సేల్ అవుతుంటాయి కాబట్టి అంటే జనరల్గా పట్టించుకునే వాళ్ళు కూడా అప్పటికప్పుడు ఇవి కొనుక్కొని కుడకలు కూడా ఉంటాయి కదా, కుడకలు ఉన్నాయా?
అది ఎక్కువ స్టోర్ చేసి ఉండదు. పట్టించు. కురుడి ఆయిల్, కురుడి కూడా ఉంటాయి మా దగ్గర. రౌండ్, ఇది రౌండ్ కొబ్బరి మేడం.
ఓకే ఓకే, మామూలుగా కొబ్బరి అంటే మామూలుగా కుడకలు కాకుండా ఏం కొబ్బరి అంటారు ఇది?
ఇది వంట, వంట ఇది కురుడి అంటారు, కురుడి కొబ్బరి న్యాచురల్ ఆయిల్ అన్నట్టు ఇది మొత్తానికి.
కురిడి కొబ్బరి. కురిడి కొబ్బరితో Natural oil.
Water ఇందులోనే డ్రై
ఇప్పుడు 5 kgs కుడకలకి 2.5 కిలోల ఆయిల్ వస్తుందా?
వస్తుంది.
ఓకే, ఇప్పుడు అంటే ఇప్పుడు మీరు కుకింగ్కి సపరేట్, హెయిర్కి సపరేట్ అన్నారు కదా కొబ్బరిది ఆయిల్, దీని నుండే తీస్తారు కదా, మరి డిఫరెన్స్ ఏంటి?
అవును మేడం. అది ఇది వంటకి మేడం.
ఓకే
మళ్ళీ హాఫ్ కొబ్బరి అంటారు కదా, హాఫ్ కొబ్బరి షాపులలో దొరుకుతుంది, అది మా దగ్గర కూడా ఉంది.
ఓకే ఓకే ఓకే, హెయిర్కి.
అది హెయిర్
ఓకే, ఇది ఓన్లీ వంటకేనా? ఓకే ఓకే, కుకింగ్కి యూజ్ చేసేది ఈ కొబ్బరి నుండే తీస్తారండి.
వంటకి, వెయిట్ లెస్ తగ్గడానికి, తాగడానికి.
ఇందాక హెయిర్ కన్ సపరేట్ ఉన్నది, మన మామూలుగా రెగ్యులర్ కుడకలు ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి అన్నారు కదా, ఆ కుడకలతో తీసేవి.
సన్ఫ్లవర్ సీడ్స్
పల్లీలు, సన్ఫ్లవర్ సీడ్స్, నువ్వులు ఏవైనా అన్ని కూడా ఫ్రెష్గా నెంబర్ 1 క్వాలిటీ తీసుకొచ్చి ఆయిల్స్ పట్టి ఇలా లీటరు 5 లీటర్స్ అలా సేల్ చేస్తున్నారండి. డైరెక్ట్ ఇక్కడికి వచ్చి కూడా వీళ్ళ దగ్గర సీడ్స్ మనం కొనుక్కొని ఆయిల్ పట్టించుకోవచ్చు, లేదా మనకు తెలిసిన దగ్గర హోల్సేల్లో తెచ్చుకొని అలానైనా పట్టించుకోవచ్చు. వీళ్ళ దగ్గర ఉన్న సీడ్స్ అన్నీ కూడా నెంబర్ 1 క్వాలిటీ ఉన్నాయండి.
హోమ్ డెలివరీ కూడా ఉంటుంది.
హోమ్ డెలివరీ కూడా ఉందా?
మీరు సార్ కాల్ చేస్తే వేణు మాధవ్ ఆయన పేరు.
ఇదే నెంబరా?
అదే
Okay, number home delivery number అండి. మనకి ఎలాంటి ఆయిల్స్ కావాలన్నా కూడా ఈ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు హోమ్ డెలివరీ కూడా చేస్తారు. మనకి ఏ ఆయిల్ ఎంత క్వాంటిటీ కావాలనేది చెప్తే హోమ్ డెలివరీ కూడా చేస్తారు. ఫ్రీ సర్వీసే కదండి.
ఫ్రీ సార్.
మళ్ళీ ఆ డెలివరీ కాస్ట్ అట్లా ఏమైనా వేస్తారు?
అట్లే ఏముండ అన్నయ్యనే సారే తీసుకొస్తాను.
సారే తీసుకొచ్చి ఇస్తారు. పల్లీలు నువ్వులు మిక్సీ చేసి నేను పట్టిస్తున్నాను, కానీ సపరేట్గా పల్లీ కూడా పట్టించుకోవచ్చు అండి. అంటే ఇప్పుడు 10 kgs పల్లీలు పట్టించుకోవచ్చు, సపరేట్గా నువ్వులు పట్టించుకోవచ్చు. నేను ఎందుకు రెండు యాడ్ చేస్తానంటే ఆయిల్ బాగుంటుంది, మొత్తం పల్లి కాకుండా కూడా నువ్వులు యాడ్ చేస్తే కూడా టేస్ట్ బాగుంటుంది. అందుకోసమే నేను రెండు కలిపి పట్టిస్తాను, ఎప్పుడైనా అట్లనే వాడుకుంటాను. మనం బయట తీసుకొచ్చుకొని వాడుకునే ఆయిల్స్ కంటే మనం స్వయంగా సీడ్స్ తీసుకొని పట్టించుకున్న ఆయిల్ యూజ్ చేయడం వల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అంటే ఇంకా అన్ని కెమికల్స్ అవన్నీ కలిపి వస్తున్నాయి. ఆయిల్ అస్సలు మంచివి కాదండి. మనం మన కోసం నెలలో ఒక్కసారి టైం కేటాయించుకొని ఒక 1 hour 2 hours time కేటాయించుకొని ఇలా మనకు
నెలకు ఎంత మనం ఎంతమంది ఉంటున్నామో ఎంత అవసరమో దాన్ని బట్టి మనం సీడ్స్ తీసుకొచ్చుకుంటే పల్లి కానీ నువ్వులు కానీ ఇంకేవైనా కానీ తీసుకొచ్చుకొని ఇలా పట్టించుకోవడం చాలా బెటర్ అండి. 6 మంత్స్ నుండి గానుగ నూనెనే ఇంట్లో కంప్లీట్గా గానుగ నూనె వాడుతున్నాను. బయట షాప్స్లో ఆయిల్ తెప్పించట్లేదు. చాలా రిజల్ట్ ఉంది, హెల్త్ పరంగా కూడా చాలా రిజల్ట్ ఉంది. ఇంకొకటి ఏంటంటే మనం వంటల్లో బయట తీసుకొచ్చుకొని వేసే ఆయిల్ కంటే ఇది కొంచెం వేసుకుంటే సరిపోతుంది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. నా చిన్నతనంలో మా ఇంట్లో పల్లీలు అవి పండితే పట్టించుకొచ్చుకునేది. ఆ రోజులు నాకు ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి. మేము అప్పుడు చిన్నపిల్లలు తెలియదు, పల్లీలు వచ్చినాయి అంటే పల్లికాయ కొట్టి మిల్లుల దగ్గరికి తీసుకెళ్ళి పట్టించుకునేది. ఇప్పుడు మళ్ళీ అవన్నీ నడుస్తున్నాయి. ఏదైనా కూడా కొంచెం ఓపికగా మనం మనకు కోసం టైం కేటాయించుకొని ఇలాంటివి చేసుకుంటే బాగుంటుందండి. ఎందాక వచ్చింది మన ఆయిల్
చూడండి.
చూడండి, ఆయిల్ ఎంత స్వచ్ఛంగా వస్తుందో. ఇప్పుడు మనం 14 kgs వేసాం కదండి, పల్లీలు నువ్వులు కలిపి 14 kgs వేసాం కదా. మనకి ఎంత టైం పడుతుందండి?
హాఫ్ అన్ అవర్లో
హాఫ్ అన్ అవర్లో అయిపోతుందా? హాఫ్ అన్ అవర్లో మనం ఒక 14 kgs seeds పట్టుకోవచ్చు. మనం అంటే కావాలంటే డైరెక్ట్ పల్లీలు పట్టించుకోవచ్చు, డైరెక్ట్ నువ్వులు పట్టించుకోవచ్చు, ఇష్టం అంతే. వేసి 10 minutes అవుతుందండి. ఆయిల్ చూసారు కదా ఎలా వస్తుందో. ఏ టైంకి ఓపెన్ చేస్తారండి మీరు?
పొద్దున 9:30,
మార్నింగ్ 9:30 to night 8 వరకు
8. సండే రోజు కూడా ఓపెన్ ఉంటుంది 5 వరకు.
అంతేనా? 5 వరకు ఉంటుంది, ఈవినింగ్ 5 వరకు ఉంటుంది. సేమ్ మార్నింగ్ టైం అయితే సేమే కానీ ఓకే. సండే కూడా ఓపెనే ఉంటుందండి. ఇంకా మిగతా డేస్ అయితే మార్నింగ్ 9:30 to night 8 వరకు. సండే రోజు మాత్రం మార్నింగ్ 9:30 to 5 o'clock వరకు ఉంటుంది. ఎప్పుడు వచ్చినా కూడా అవైలబుల్గా ఉంటారు. వెంటనే నాకైతే ఇంతకుముందు నేను పట్టించిన దగ్గర కంటే ఫాస్ట్గా అవుతుంది. నేను అదే అందుకే ఫస్ట్ రావడంతో 1-1.5 అవర్ పడుతుందా, 14 kgs కదా అని అడిగాను. హాఫ్ అన్ అవర్లోనే అయిపోతుంది అన్నారు. మిషన్స్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా రన్ అవుతున్నాయి. ఓకేనండి, నేను అనుకున్నట్టుగా ఉంది. ఆల్రెడీ నేను ఇక్కడ ఈ మిల్లు గురించి తెలుసుకొనే వచ్చాను. మాకు అక్కడ హన్మకొండలో ఇంత ఫాస్ట్గా లాస్ట్ టైం నేను 10 kgs 1 hour చేసిండు కదా రాజు, 10 kgs 1 hour చేసిండు.
మామూలుగా ఫెస్టివల్స్ అయితే హాలిడే ఉంటుంది అంతేనా?
ఫెస్టివల్స్ కూడా వస్తాం మేడం.
అంతేనా?
వస్తాం.
Okay okay okay
half day వరకు ఉండే.
okay.
okay. ఇప్పుడు మీరు ఇద్దరు ఇక్కడ ఎంప్లాయీస్ అమ్మా? ఓకే. ఓనర్ వాళ్ళు ఎక్కడ?
ఓనర్ వాళ్ళు గోపాల్ స్వామి గుడి.
గోపాల్ స్వామి గుడి కాడ.
గోపాల స్వామి గుడి ఇక్కడ. ఆర్గనైజ్ చేసేది మాత్రం మీరిద్దరు.
ఆమె.
ఓకే, మీరిద్దరు సిస్టర్సా? ఓకే, ఇద్దరు సేమ్ ఉన్నారు, సేమ్ వాయిస్ ఉంది. మార్నింగ్ కల్లా మళ్ళీ మడ్డి కిందికి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
ఎక్కువ మడ్డి కూడా రాదు మేడం, నీట్ కూడా, ఆయిల్ కూడా నీట్గా వస్తుంది, చాలా
అవునా?
నీట్గా వస్తుంది.
బాగుంటుంది.
ఓకే ఓకే
గష్ అనేది ఎక్కువ రాదు.
గట్టి అనేది ఎక్కువ రాదు, డైరెక్ట్ కుక్ చేసుకోవచ్చు మనం.
ఓకే. ఇప్పుడు మీరు 14 kgs కదా అమ్మ, ఇందులో వాటర్ ఎన్ని యాడ్ చేశారు?
వాటర్ ఇన్ని అని ఉండవు మేడం, కాకపోతే పాత వాటికి ఇంత, కొత్త వాటికి ఇంత అన్నట్టుగా.
ఇప్పుడు ఇవి పల్లీలు నేను తీసుకొచ్చినవి పాతవే,
పాతవి అట్లా కొంచెం ఎక్కువ పడితే తక్కువ పడతాయి.
పాత వాటికే ఎక్కువ పడుతుందా?
పాత వాటికి కొంచెం ఎక్కువ పడతాయి, కొంచెం తక్కువ పడతాయి, కొన్ని కొన్ని వాటర్ ఎక్కువ పడతాయి.
ఓకే. అంటే అంటే ఇప్పుడు మామూలుగా మనం పల్లీలు నేను పాతవి తీసుకొచ్చా అని చెప్పాను కదా, పాతవి బాగుంటాయా కొత్తవి బాగుంటాయా?
ఓకే.
పాతవే బాగుంటాయి.
పాతవే బాగుంటాయి. నేను ఎప్పుడైనా కూడా పాతవే పట్టిస్తాను, పాతవే పట్టిస్తాను.
ఆ,
కొత్త వాటికి గష్ ఎక్కువ వస్తుంది, పాత వాటికి తక్కువ.
అవును అవును. నాకు అవి 100 పడ్డాయిరా, 100 పడ్డాయి.
అవును.
ఒక 30 రూపీస్ డిఫరెన్సా?
అంతే.
సేమా సేమా పల్లీలు అవి ఇవి బాగున్నాయా?
బాగున్నాయి మేడం, మీరు తెచ్చినవి బాగున్నాయి.
ఓకే. అంటే నిన్న నేను హోల్సేల్ షాప్కి వెళ్ళి తీసుకొచ్చాను. మనం ఆయిల్ పట్టించుకున్న తర్వాత వచ్చే చెక్క అండి, పల్లి చెక్క, అన్ని ఏ టైప్ అన్ని టైప్స్ అంటే వీళ్ళు మీరు అమ్ముతుంటారా?
ఉమ్. ఇది తీసుకెళ్తారు కొంతమంది.
ఓకే ఓకే. పల్లీలు పట్టిస్తే పల్లి చెక్క, నువ్వులు పట్టిస్తే నువ్వు చెక్క, నువ్వు పిండి అంటారు, చెక్క అంటారు, మామూలుగా కుడుకది.
నువ్వులు. నువ్వు పిండి. ఓకే. పిండి కానీ.
అవును. చూడండి అయిపోయింది. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అవుతుందా?
అవుతుంది.
క్యాన్ నిండా వచ్చిందండి. వేటి యుద్ధం ఎంత ఉంటుందో అయిపోయింది. ఇప్పుడు ఇది చెక్క మాకే ఇస్తారు కదా? ఓకే. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు నేను 14 kgs పట్టించాను కదా, ఆయిల్ పోగా మనకి చెక్క వస్తుంది కదా, చెక్క కూడా మనకే ఇస్తారు. ఎంత కేజీ తీసుకుంటున్నారమ్మా?
ఏది మేడం?
పడితే 30 రూపీస్.
పడితేనా 30 30.
మనకు వీళ్ళు ఇక్కడ ఆయిల్ పట్టినందుకు కేజీకి 30 రూపీస్ తీసుకుంటారండి. ఆయిల్ పట్టిన తర్వాత ఈ చెక్క కూడా మనమే తీసుకెళ్ళొచ్చు. ఇప్పుడు ఆయిల్ పట్టడం అయిపోయింది, క్యాన్ నిండా వచ్చేసింది. ఇప్పుడు వేటి చూద్దాం ఎంత ఉంటుందో. ఎంత వస్తుంది ఇప్పుడు మనకు? అది మామూలుగా 14 kgs అంటే ఆయిల్ కూడా మిగతా చెక్క అన్నట్టే కదా
చెక్క మా మమ్మీ బరాబర్ మీరు తెచ్చినంత వజన్ వస్తుంది.
వస్తుందా? అంటే మనకి ఇప్పుడు ఆయిల్ వేసుకోను, మిగతాది కూడా మళ్ళీ మనకు 14 kgs wait వస్తుంది. నేను నాకు ఇంట్లో వంటలకు అన్నిటికీ ఇదే ఆయిల్ వాడుతున్నా అండి. మార్నింగ్ చేసుకునే టిఫిన్స్కి కూడా ఇదే ఆయిల్ వాడుతున్నాను, మళ్ళీ సపరేట్గా ఏం వాడట్లేదు. బాగుంటుంది.
చెక్క తీస్తున్నాను. పల్లీలు మనము రెగ్యులర్గా ఇంట్లో వంటలకు యూజ్ చేసుకునేవి కాకుండా ఆయిల్ కోసం సపరేట్గా దొరుకుతాయండి. అందులో 2-3 టైప్స్ ఉంటాయి. మనం కావాల్సిన క్వాలిటీలో నెంబర్ 1, నెంబర్ 2 ఇట్లా క్వాలిటీ ఉంటాయి. మనకు కావాల్సిన క్వాలిటీ పల్లీలు తీసుకొచ్చుకొని చేసుకోవచ్చండి. జనరల్గా ఏంటంటే మనం తినే పల్లీలు కావచ్చు అనుకుంటారు చాలా మంది, కానీ ఆయిల్కి సపరేట్ పల్లీలు దొరుకుతాయి. ఆయిల్ రెడీ అండి. హాఫ్ అన్ అవర్లో ఆయిల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది వెయిట్ చూస్తారు. చూడండి, 7.3 kgs ఉంది. అంటే క్యాన్ వచ్చేసి కరెక్ట్గా 1 kg ఉంటుందండి. అంటే మనకు 6.3 kgs oil వచ్చిందండి. అంటే 14 kgsకి 14 kgs, 10 kgs పల్లీలు, 4 kgs నువ్వులు కలిపి పడితే 6.3 kgs oil వచ్చింది. బాగానే వచ్చినట్ట. రెగ్యులర్గా ఇంతే వస్తుంటుందా?
బాగుంది, మంచిగా వస్తుంది. 15 కిలోలకు 6 వస్తుంది కంపల్సరీ.
15 కిలోలకు 6
కానీ మీకు క్వాలిటీ బట్టి, పల్లీల క్వాలిటీ బట్టి
పల్లీలు. జనరల్గానైతే 15 కిలోలకి 6 కిలోల నూనె వస్తుంది.
6 కేజీ వస్తుంది.
ఇప్పుడు నేను 14 కిలోలు అని అంటే పల్లీలు క్వాలిటీ ఉన్నాయి కాబట్టి ఎక్కువ వచ్చింది అన్నట్టు.
పల్లీల క్వాలిటీని బట్టి ఆయిల్ వస్తుంది మంచిగా.
పల్లీల క్వాలిటీని బట్టి తక్కువ రావచ్చు.
ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. మీ ముందే పట్టేస్తాం
అదే అదే అంటే ఇప్పుడు మాకు మంచిగా వచ్చినట్టే.
మంచిగా మంచిగా
అంటే తీసుకున్న పల్లీలను బట్టి కూడా ఉంటుందండి. కానీ పల్లీలు నువ్వులు మిక్సీ చేసాను కదా, మంచి నెంబర్ 1 క్వాలిటీ కాబట్టి మనకి 15 kgsకి వచ్చే ఆయిల్ కంటే ఇంకెక్కువనే వచ్చింది. 14 kgsకి 6.3 వచ్చింది. చూడండి ఎంత బాగుందో. మార్నింగ్ కల్లా నీట్గా తేరుకొని మడ్డి అంతా అడుక్కి పోతుంది. నేను మళ్ళీ అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఆయిల్ తీసిన తర్వాత చెక్క 8.9 kgs wait ఉందండి. ఆయిల్ 6.3 kgs ఉంది, చెక్క 8.9 ఉంది. అంటే 14 kgsకి కొంచెం ఎక్కువ వచ్చింది.
ఎక్కువ వచ్చింది.
ఏంటంటే వాళ్ళు మిషన్లో అడుక్కి కొంచెం ఉంటుందట, అంటే ఇంతకుముందు పట్టింది కొంచెం ఉంటుందట, అందుకు కొంచెం ఎక్కువ చూపించింది.
తోడుకేస్తాం అన్నట్టు కొంచెం మేము కొంచెం తోడుకేస్తాం అన్నట్టు ఆయిల్ తిరిగేటప్పుడు కొంచెం 1 kg 2 kg
ఏంటండి? ఓకే, ఆయిల్ తిరిగేటప్పుడు కొంచెం తోడుకు చెక్కేస్తారు కాబట్టి okay. అంటే నా 14 kgs నాకు వచ్చాయి. అంటే 14 kgsలో 8 kgs check వచ్చింది, 6.3 kgs oil వచ్చిందండి. మొత్తం 14 kgs.
14 kg.
చూడండి చెక్క. ఇది నేను తీసుకెళ్ళి నాకు నా గార్డెన్లో మొక్కలకి వాడతానండి. చాలా బలం మొక్కలకి వాడుకుంటాను. చూసారు కదండి, హాఫ్ అన్ అవర్లోనే 14 kgs seeds పట్టారు. ఆయిల్ కూడా చూపించాను కదా, 14 kgsకి 6.3 kgs oil వచ్చింది. అంటే నేను వీళ్ళ దగ్గరికి రావడం ఫస్ట్ టైం, హన్మకొండలోనే పట్టించేది. ఇంకా నాకు వీళ్ళ ఈ మిల్లు గురించి తెలిసి వచ్చాను. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకనంటే ఇలా రిసీవింగ్ బాగుంది. నేను ఫస్ట్ ఫోన్లో మాట్లాడాను, ఏదో తెలిసినట్టుగా. ఇంతకుముందు నేను చాలాసార్లు వచ్చి ఇక్కడ వీళ్ళ దగ్గర ఆయిల్ పట్టించుకున్నట్టుగానే చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. సునీత, రేవతి ఇద్దరు సిస్టర్స్ అండి. ఓకేనా, thank you.
రావడంతో నా పని అయిపోయింది. ఇంకా రెగ్యులర్గా ఇక్కడికే వస్తాను. నాకు తెలిసిన వాళ్ళకి కూడా రిఫర్ చేస్తాను.
చెప్పండి.
మన వాళ్ళు కూడా ఇక్కడికే వస్తుంటారు. చాలా హ్యాపీ అనిపించింది. అంటే నేను ఇంతకుముందు పట్టించుకున్న గానుగ మిల్లుల్లో చెక్క ఇవ్వకపోయేదండి. నాకు చెక్క కూడా ఇచ్చారు. నాకు టెర్రస్ గార్డెన్ ఉంది. ఈ మొక్కలకి నాకు చెక్క బాగా యూజ్ అవుతుంది.
దానికి పని చేస్తుంది.
నేను మీకు ఫోన్లో కూడా అదే అడిగాను కదా, చెక్ ఇస్తారా అండి మీరు అనేది.
అవును.
చూసారు కదండి, మరి నేను మాకు ఇంటికి కావాల్సిన ఆయిల్ ఎలా పట్టించుకుంటాను అనేది మీతో షేర్ చేసుకున్నాను కదా. మరి మీరు కూడా నెలకొకసారి మీ ఇంటి కోసం టైం కేటాయించుకొని ఇలాగా చెక్క గానుగల మిల్లుల్లో ఆయిల్ పట్టించుకోండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మనము బయట షాప్స్లో తీసుకొచ్చుకునే ఆయిల్ కంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఇంకా మనం కొంచెం ఆయిల్తో ఎక్కువ వంట చేసుకోవచ్చు. అన్ని రకాలుగా బెనిఫిట్స్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే కొంచెం ఒక రోజు కేటాయించుకోవాలి, సీడ్స్ తీసుకొచ్చుకోవాలి. నేను వచ్చి ఒక 1 అవర్ కూడా అయితలేదు, హాఫ్ అన్ అవర్లో ఆయిల్ పట్టేశారు. మన కోసం మనం నెలలో మన ఫ్యామిలీలో అందరి ఆరోగ్యాల కోసం నెలలో ఒకసారైనా మీరు టైం కేటాయించుకొని ఇలా మీకు కావాల్సిన ఆయిల్స్ అన్ని పట్టించుకోండి. చూసారు కదండి, చెక్కగానుగా ఆయిల్ మిల్లుకి వచ్చి నేను నాకు కావాల్సిన ఆయిల్ పట్టించుకున్నాను. మరి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఒకసారి మీరు ఇలా పట్టించుకున్న ఆయిల్ టేస్ట్ చూసిన తర్వాత ఇంకా బయట నుండి ఆయిల్స్ కొనుక్కొచ్చుకోవడం అనేది బంద్ చేస్తారు.
నిన్న ఆయిల్ పట్టించుకొచ్చాను కదా, చూడండి ఆయిల్ ఎలా వేరుకుందో, మట్టి అడుక్కెళ్ళిపోయింది. ఇంకా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇందులోనే ఉంచేసి ఇంకా నా అవసరాన్ని కొద్దీ టిప్పర్లో తీసుకొని యూజ్ చేస్తా అండి. చూడండి ఎంత చక్కగా వేరుకుందో. చూడండి, ఇలా నేను టిప్పర్లోకి తీసుకొని యూజ్ చేస్తుంటాను. ఈ టిప్పర్లో 1 kg oil పడుతుందండి. ఈ టిప్పర్ కాలైన కొద్దీ తీసుకొని వాడుతుంటాను. ఆయిల్ వాడేదాన్ని బట్టి ఇంకా మళ్ళీ ఒక హాఫ్ కేజీ అట్లా స్టాక్ ఉండగానే మళ్ళీ పట్టించుకుంటాను. చూసారు కదా, స్వచ్ఛమైన గానుగ నూనె పట్టించుకొచ్చుకున్నాను. చూడు ఎంత మంచి కలర్ ఉంది చూడండి. ఎలాంటి కెమికల్స్ కలవని ప్యూర్ ఆయిల్ అండి. ఎంత బాగుందో చూడండి, ఎంత మంచి స్మెల్ వస్తుందో. కర్రీస్ కూడా చాలా టేస్ట్ ఉంటాయి. నిన్న నేను పట్టించుకొచ్చాను, మార్నింగ్ వరకు వేరుకుంది. ఇలా టిప్పర్లోకి తీసుకొని నా అవసరం కొద్దీ వాడుతుంటాను.
ఓకేనండి, మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Being Me ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.